హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes and Vlogs. ఈరోజు మన వీడియోలో ఎగ్ పఫ్ని అయితే ప్రిపేర్ చేద్దామండి. అచ్చం బేకరీలో దొరికే ఎగ్ పఫ్ టేస్టే ఇది కూడా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈజీగా ఇంట్లోనే ఇలా చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసమైతే ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకోవాలి. తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు సాల్ట్ వేయాలండి. అలాగే దీనిలో ఒక స్పూన్ వరకు బటర్ని వేసి ఈ మైదా పిండి బటర్ అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. దీని ప్లేస్లో ఆయిల్ కూడా వేసి కలుపుకోవచ్చండి. తరువాత దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ను యాడ్ చేస్తూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఈ మైదా పిండిని స్మూత్గా బాగా కలుపుకోవాలి. అప్పుడే ఈ ఎగ్ పఫ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ పిండిని కలుపుకున్న తర్వాత దీనిపైన ఆయిల్ అప్లై చేసి మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. తరువాత మరో బౌల్ తీసుకోవాలి. దీనిలో ఒక స్పూన్ వరకు మైదాను వేయాలి. అలాగే దీనిలో కొద్దిగా ఆయిల్ వేసి ఈ మైదాను ఆయిల్ మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా క్రీమ్లా వచ్చేటట్టు కలుపుకోవాలి. తరువాత దీన్ని కూడా పక్కన పెట్టుకుందామండి. తరువాత దీనిలో స్టఫింగ్ కోసం ఉల్లిపాయలను ఫ్రై చేసుకోవాలండి. దీనికోసమైతే ఇక్కడ నేను నాలుగు ఉల్లిపాయలను సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. మీకు ఎలా ఇష్టపడితే అలా ఉల్లిపాయలను కట్ చేసుకోవాలి. తరువాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తరువాత దీనిలో కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేయాలి. ఈ ఎగ్ పఫ్ను ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. బేకరీకి వెళ్ళే పని లేకుండా పిల్లలు అడిగినప్పుడు ఇంట్లోనే చేసుకుని స్నాక్స్లా ఇవ్వండి. ఈ ఉల్లిపాయలను మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తరువాత దీనిలో టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే ఒక స్పూన్ వరకు పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా కారం, అలాగే ఒక స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ను వేయాలి. తరువాత ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేయాలి. ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినట్టయితే అడుగంటేస్తుందండి. అందుకని ఉల్లిపాయలు వేగిన తరువాత వేశాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేయించి తరువాత దీన్ని కూడా తీసి పక్కన పెట్టుకుందామండి. ఈ ఎగ్ పఫ్ను ప్రిపేర్ చేయడానికి ముందుగానే ఎగ్స్ని అయితే బాయిల్ చేసి పెట్టాను. ఈ బాయిల్ చేసిన ఎగ్స్ని అయితే ఇలా హాఫ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి.
తరువాత వీటిని రెడీ చేయడానికి ముందుగా మైదా పిండిని కలిపాం కదండి, ఆ మైదా పిండిని మరో ఐదు నిమిషాల పాటు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. తరువాత ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ మైదా పిండిని ఇలా చిన్న చిన్న పీసెస్లుగా కట్ చేసుకోవాలి. ఈ ఎగ్ పఫ్స్ అయితే చాలా బాగా వచ్చాయండి. మా పిల్లలు ఇష్టంగా తిన్నారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ మైదాను చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. తరువాత వీటిని ఒత్తుకోవటానికి చపాతీ చేసే పీటను తీసుకున్నానండి. దీనిపైన కొద్దిగా మైదా పొడిపిండిని వేసి చపాతీలా ఒత్తుకోవాలి. వీటిని పల్చగా ఒత్తుకోవాలండి. థిక్గా ఉండేటట్టు చేసినట్టయితే ఎగ్ పఫ్ అయితే లోన కుక్ అవ్వదండి, అందుకని పల్చగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చపాతీని అయితే రెడీ చేసి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అలాగే ఈ మిగతా మైదాన్ని కూడా అలాగే చపాతీల్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది చేయడానికి కొద్దిగా ప్రాసెస్ ఎక్కువగానే ఉంటుందండి, కానీ ఇంట్లో చేసుకొని తింటే సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఇవన్నీ ఒత్తిన తరువాత ఇప్పుడైతే ఈ ఎగ్ పఫ్ని రెడీ చేద్దామండి. దీనికోసమైతే ఈ చపాతీలు పెద్ద పెద్దవిగా చేసాం కదండి, ఇది పట్టేటట్టు ఒక పెద్ద ప్లేట్ని తీసుకోవాలి. ఈ ప్లేట్లో అయితే ముందుగా ఒక చపాతీని వేసి దీనిపైన ముందుగా మైదాతో క్రీములా రెడీ చేసాం కదండి, ఆ క్రీమ్ను మొత్తం చపాతీ అంతా స్ప్రెడ్ అయ్యేలా చేసుకోవాలి. తరువాత దీనిపైన మరో చపాతీని వేయాలి. ఇలా లేయర్ లేయర్లుగా చపాతీలను వేయాలండి. ఇక్కడైతే నేను ఐదు తీసుకున్నాను. ఈ వీడియోలో చూపించిన విధంగా ఒకదానిపైన ఒకటి ఈ క్రీమ్ రాస్తూ చపాతీలను వేసుకోవాలి. ఇక్కడ చపాతీలను ఆరేడు వరకు వేసుకోవచ్చండి. కాకపోతే కుక్ అవుతుందో లేదని నేనైతే ఇక్కడ ఐదు లేయర్స్ వరకు తీసుకున్నాను. ఈ చపాతీలన్నీ ఒకదానిపైన ఒకటి వేసిన తరువాత దీన్ని చాకుతో వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఈ చివర్లంతా తీసి చతురస్రాకారంలో ఉండే చపాతీలను తీసుకోవాలి. తరువాత వీటిని కొద్దిగా పొడిపిండిని వేసి మరి కొద్దిగా ఒత్తుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా ప్రెస్ చేయాలండి.
ఎక్కువగా ప్రెస్ చేసి ఒత్తుకున్నట్టయితే ఈ లేయర్లుగా ఉండే చపాతీలన్నీ అంటుకుపోతాయండి. అందుకని జస్ట్ ప్రెస్ చేసి తీసేయాలి. తరువాత దీనిపైన ముందుగా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ఫ్రైని వేయాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఎగ్ను పెట్టి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఎగ్ పెట్టిన తర్వాత ఈ ఇలా ఈ లేయర్ను నెమ్మదిగా తీసి ఈ స్టఫింగ్ అంతా కవర్ అయ్యేటట్టు చేసుకోవాలి. ఇలా కవర్ చేసిన తర్వాత మిగతా మైదా పిండిను ఇలా వీడియోలో చూపించిన విధంగా ఎగ్ పఫ్లా ప్రిపేర్ చేయాలి. చూడండి, ఇలా ఈజీగా రెడీ చేసేయవచ్చు. వీటిని రెడీ చేసిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. తరువాత మిగతా ఎగ్ పఫ్ను కూడా ఇలాగే రెడీ చేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఎగ్ పఫ్స్ అన్నీ రెడీ అయిన తర్వాత వీటిని ఫ్రై చేయటానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీనిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ పఫ్ని అయితే వేసి డీప్ ఫ్రై చేసుకోవాలండి. లో నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని ఫ్రై చేసుకోవాలి. లేదంటే లోన ఈ మైదా కుక్ అవ్వదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా కలర్ మారేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. తరువాత ఫ్రై అయిన తరువాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా మిగతా ఎగ్ పఫ్స్ అన్నీ ఇలాగే ఫ్రై చేసి పెట్టుకోవాలండి. ఈ ఎగ్ పఫ్స్ని మైక్రోవేవ్లో బేక్ చేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను డీప్ ఫ్రై చేసుకున్నాను. చూడండి, ఇలా కలర్ మారేంత వరకు ఉంచి కలర్ మారిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ పఫ్స్ అయితే రెడీ అయ్యేవండి. ఇలా సింపుల్గా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగా వస్తాయి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఈ ఛానల్లోకి వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అంతేనండి, టేస్టీగా ఉండే ఎగ్ పఫ్స్ అయితే రెడీ అయ్యేవి. వీటిని టమాటా సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. చూడండి ఫ్రెండ్స్, ఎగ్ పఫ్స్ని అయితే లోన కూడా కుక్ అయ్యి బాగా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye friends.